మల్లాడు రెస్టారెంట్ డ్రగ్స్ కేసులో ఈగల్ బృందం కీలక ఆధారాలు సేకరించింది. ఈ కేసులో ఇప్పటి వరకు ఆరుగురిని అరెస్టు చేసిన బృందం డ్రగ్స్ విక్రయించడం ద్వారా భారీగా డబ్బులు ఆర్జించినట్లు గుర్తించింది. ఇప్పటి వరకు వీరి నుంచి మాదక ద్రవ్యాలు కొనుగోలు చేసిన పంతొమ్మిది మందిని గుర్తించిన బృందం నిందితుల కాల్ లిస్టులో పదుల సంఖ్యలో వినియోగదారులు ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారంలో ఏడు పబ్బులకు నోటీసులు ఇచ్చామని, నిందితులకు గోవా, బెంగళూరులోని డ్రగ్స్ సరఫరాదారులు, నైజీరియాలతో సంబంధాలున్నట్టు ఆధారాలు సేకరించామని చెబుతున్న ఈగల్ బృందం ఎస్పీ రూపేష్తో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
రెస్టారెంట్ బార్ వేదికగా జరుగుతున్నటువంటి ఒక ఓనర్ని రీసెంట్గా పట్టుకున్నటువంటి ఈగల్ టీమ్ ఇందులో దర్యాప్తులో భాగంగా ఆరుగురిని అరెస్ట్ చేసింది. సో ఈ కేసు వెనక ఉన్నటువంటి వెనక ఎవరెవరు ఉన్నారు, దీని వెనక ఉన్నటువంటి అంతర్జాతీయ నేరస్తులు ఎవరున్నారు, ఎక్కడి నుంచి డ్రగ్స్ తెస్తున్నారు, మరిన్ని వివరాలు, ఈ కేసు దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది, ఈ విషయాలు తెలిపేందుకు మనతో పాటు ఈగల్ టీమ్ ఎస్పీ రూపేష్ ఉన్నారు. సార్ నమస్తే సార్, ఈ కేసులో ఇప్పటివరకు మీరు ఆరుగురిని అరెస్ట్ చేశారు, దర్యాప్తులో వీళ్ళ నుంచి కొనుగోలు చేశారు ఎవరన్నా తెలుసు?
సో వీళ్ళ నుండి ఒక ఫైవ్ నైజీరియన్స్ ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేసాము. వాళ్ళందరి లొకేషన్స్ ప్లస్ వాళ్ళని ట్రాక్ చేస్తున్నాం. తొందరలో వాళ్ళని కూడా పట్టుకుంటాం. సో దాంతోపాటు ఇంకా అదర్ పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకుంటాం.
ఎక్కడి నుంచి వీళ్ళు ఎలా ఆర్డర్ చేస్తున్నారు సార్? ఈ డ్రగ్స్ వీళ్ళకి ఏ విధంగా చేరుతున్నాయి?
డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇందులో సమ్ గోవా నుండి వచ్చినప్పుడు తీసుకొచ్చుకుంటున్నారు, కొంతమంది రోడ్ ట్రిప్లో తెచ్చుకుంటున్నారు, ప్రైవేట్ ట్రావెల్స్లో తెచ్చుకుంటున్నారు. ఈ మధ్య ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ప్రైవేట్ కొరియర్ సైడ్ నుండి కూడా వస్తుంది.
వీళ్ళు ఆర్డర్ చేసిన దాంట్లో ఒక ప్రైవేట్ కొరియర్ సంస్థ కూడా ఉంది కదా సార్. సో దీంతో పాటు పబ్బుల్లో వీళ్ళు మధ్య అప్పుడప్పుడు వెళ్ళి సేవిస్తూ ఉన్నారు. సో రెగ్యులర్గా టీ మీరు ఈ ప్రత్యేక విభాగం ఏర్పడిన తర్వాత పబ్బుల మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టారు. వాళ్ళ చెకింగ్ చేసే విధానం కూడా ఏ విధంగా చేయాలి మీరు గైడ్లైన్స్ కూడా పెట్టడం జరిగింది. సో దీన్ని అతిక్రమిస్తున్నారు, వీటి మీద ఎలాంటి చర్యలు తీసుకో?
సో పబ్స్ వాళ్ళ బిజినెస్ వాళ్ళు రన్ చేసుకుంటే మాకేం సంబంధం లేదండి. బట్ ఎక్కడైతే ఈ డ్రగ్ కన్జంప్షన్ అనేది పబ్స్లలో జరిగితే మాత్రం it is against law. So we have to take this pubs also into the consideration. So అలా ఈసారి ఒక సెవెన్ పబ్స్ మీద కేసు పెట్టడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా వాళ్ళ రోల్ ఉంటే definitely will go deep into investigation.
అంటే ఇతని నుంచి కొనుగోలు, సూర్య నుంచి కొనుగోలు చేసే వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్? ఇప్పుడు అందులో ఒక కొంతమంది డాక్టర్లు ఉన్నారని తెలిసింది, ఇంకెంతమంది ఉండొచ్చు వీళ్ళు కాంటాక్ట్ లిస్ట్లో? వీళ్ళ నుంచి ఏమన్నా ఎలక్ట్రానిక్ డివైజెస్ స్వాధీనం
ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర ఒక నైన్టీన్ మెంబర్స్ అయ్యారు. వీళ్ళంతా ఒక సోషల్ సర్కిల్లో ఉన్నారు. ఈ సోషల్ సర్కిల్లో ఎవరు తెచ్చినా కూడా ఇది చేసినారు. It's not only సూర్య ఒక్కడే తీసుకొచ్చినట్టు కాదు, రిమైనింగ్ వాళ్ళు కూడా తెచ్చినప్పుడు మిగతా వాళ్ళకి మళ్ళీ ఇవ్వడం, వాళ్ళు కన్జ్యూమ్ చేసుకోవడం జరిగింది. సో నైన్టీన్ మెంబర్స్కి ఇంటర్లింక్స్ ఉన్నాయి. నైన్టీన్ మెంబర్స్లో చాలామంది సప్లయర్స్ ఉన్నారు, చాలామంది పెడ్లర్స్ ఉన్నారు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో will get no more.
Only ఇక్కడ ఏ కంట్రీ నుంచి ఎక్కువగా వీళ్ళకి వస్తున్నట్టుగా తెలిసింది? గోవాకి లాంటి ఇలాంటి బెంగళూరు లాంటి వాళ్ళ లింక్స్ ఏమన్నా దొరికాయి?
సో ఈ కేసు సంబంధించి కొన్ని లీడ్స్ ఉన్నాయి, గోవా, బెంగళూరు అండ్ ఢిల్లీకి సంబంధించి. ఫర్దర్ లీడ్స్ కూడా చూసి వీళ్ళు ఫర్దర్గా అప్డేట్ చేస్తాం ఇన్వెస్టిగేషన్లో వచ్చిన దాన్ని బట్టి.
గతంలో టీజీ నాబ్ ఇప్పుడు ఈగల్ టీం పట్టుకున్నటువంటి కేసుల్లో కొన్నింటో లీడ్స్ అన్ని కూడా గోవా జైలు నుంచి కొన్ని ఆపరేట్ అవుతున్నట్టుగా తెలిసింది. అందులో కొంతమంది ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళ సర్క్యులేషన్ బట్టి ఇక్కడ తెప్పిస్తున్నట్టుగా తెలిసింది సార్. అలాంటి లింక్స్ ఏమైనా ఉన్నాయి
అంటే ఉన్నాయండి. ఫర్దర్గా ఇప్పుడు నైజీరియన్స్ దొరికారు కదా, నైజీరియన్ లింక్స్ వాళ్ళ మనీ ట్రయల్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో కొంచెం ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసిన కొద్దీ will get to know more about ఎవరెవరైతే ఉన్నారో అందరినీ కూడా, including peddlers, consumers, suppliers, money finance ఎవరు చేస్తున్నారు, మనీ ఎవరు హవాలా మోడల్లో మళ్ళీ పంపిస్తున్నారు, వీళ్ళన్నీ కూడా తీసుకుని చేస్తాం.
సార్? ఏ ఏ డ్రగ్స్ ఇతను సూర్య తెప్పిస్తున్నాడు, ఇతను ఇతని ఫ్రెండ్స్ కలిపి?
మోస్ట్లీ కొకైన్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. మధ్యలో ఓజీ వీడ్ కూడా, ఓషన్ గ్రోన్ గాంజా ఉంటుంది, దాన్ని కూడా తెచ్చుకుంటున్నారు. సో దీనిలో different different persons different different డ్రగ్స్ని తీసుకొస్తున్నారు. సో కొకైన్ బేసికల్లీ ఎక్కువగా వాడుతున్నారు.
ఏమన్నా ఇంతవరకు ఈ తేవడం, కన్జ్యూమ్ చేయడం సార్, ఒకరిని విక్రయించడం వల్ల ఏదైనా సంపాదించాడు ఇతను?
అదంతా ఇప్పుడు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఫర్దర్గా తెలుస్తుంది. బట్ ఇప్పటివరకు అయితే బ్యాంక్ స్టేట్మెంట్స్ అవన్నీ అయితే డెఫినెట్లీ డబ్బులు పంపించినట్టున్నాడు, డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసినట్టు కూడా ఉన్నాడు. Thank you so much.
So ఇప్పటివరకు సూర్య నుంచి సేకరించినటువంటి ఈ కేసు దర్యాప్తు భాగంగా ఇప్పటివరకు ఈ కేసులో ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఇతని కాంటాక్ట్ లిస్టులో కూడా మరికొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని చెప్పేసి అని ఎస్పీ చెప్తున్నారు. దీంతో పాటుగా వీళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ మీద కూడా దర్యాప్తు ప్రారంభించాం. త్వరలో దీనికి సంబంధించినటువంటి క్లియర్ పిక్చర్ వస్తుంది. ఈ కేసుకు సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ వెల్లడిస్తామని ఎస్పీ రూపేష్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో నాగార్జున, ETV News, హైదరాబాద్.